తిరుమల వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతి రచన పఠన ఉప్పలూరు లక్ష్మీనారాయణ. అందరూ వినండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మీ వాళ్ళందరూ కూడా పంపించండి. శ్రీ వెంకటేశ్వర స్వామి కృపా కరుణాకటాక్ష వీక్షణాలకు అజంతారకం పాత్రలు కంటే ఒక నాలుగు పద్యాలు చేద్దాం. తిరుమల రాయ మండపము దివ్యము భవ్యము మంగళంబుగా సరిగమ సప్తవాద్యములు సంతసమందు సుఘోషణంబునన్ అరయగ తెలుగురాయల సహార సుహారతి దివ్యగాథలన్ మురిపెము ధీర మండపము మోదము గూర్చును వెంకటేశ్వర. వెంకటేశ్వర తిరుమల రాయ మండపములో శ్రీ వెంకటేశ్వర సర్వమంగళ వాయిద్యఘోష అన్ని వేళల్లో కాంచదగు మంగళ ప్రదేశము కదయ్యా. అరయగా తెలుగు ప్రభువుల హారతులతో పావనమైన శుభ్ర ప్రాంగణము చిరస్మరణీయము. దండము తూగి మృక్కులను ధన్యత తీర్చు తులాసు దండమై దండిగ భక్తకోటిమది ధన్య సుపావన భాగ్యభూమి అయి మెండుగా అండదండలను మిక్కిలి గూర్చు అసాధ్యదేవర భండనముప్పు నీదుగిరి పావనధామము వెంకటేశ్వర. వెంకటేశ్వర తులాదండములో భక్తులు తూగి నీ మృక్కులు చెల్లించుకుందురు. వారికి ధన్యత కూర్చి పతిత పావనని కరుణా కటాక్షములు అందించున్నావయ్యా. భండనముప్పు తిరుమలగిరిని సాముగా పావనధాముగతయ్యా. భక్తుడు రజతోడరు సుపావనమూర్తిగా సామి రక్షలో శక్తిగా వెంకటేద్రి సమశౌర్యము కాచిన భక్తమూర్తి అయి వ్యక్తత వెంకటేశుదయాత్రత పొందెను అద్వితీయతన్ రక్తిగా భక్తకోటి నిల రంజిల చేసితి వెంకటేశ్వర. వెంకటేశ్వర రాజా తోడరమల్లు కుటుంబ సమేతముగానే భక్తిలో ఉండి తిరుమల క్షేత్రమును కాపాడి అభివృద్ధిపరచి ఆ పవిత్రతను కాపాడినందుకు అతనికి శాశ్వతముగా నీ సన్నిధిలో స్థానము కల్పించి తని చేకూర్చితు కదయ్యా. ఎదురుగా వెండి వాకిలికి ఎత్తుగా నిల్చె ధ్వజంబు తంబమై చెదరని హేమదాపడము చేవగనందెను తంబమంతయున్ సుధలను పంచి ఇచ్చు ఇటు శుద్ధత అందిన నిండు భావనన్ సదమల దివ్యపాద తిరు సన్నిధి చేర్చుము వెంకటేశ్వర.
వెంకటేశ్వర, ధ్వజస్తంభము పూర్తిగా బంగారపు తాపడములతో నిండి ఉన్నది. భక్తులను కాపాడుచు వెండి వాకిలికి ఎదురుగా ఎత్తుగా స్థిరపడి భక్తుల మొక్కులు తీర్చుచు వెంకటేశ్వరుని ధ్వజ నికేతనమునకు సంకేతముగా నిల్చును కదయ్యా. వెంకటేశ్వర, తిరుమల గిరివాస, శ్రీనివాస, ఆర్తత్రాణపరాయణ, భక్త రక్షక, ఆపద్బాంధవ, అందరినీ కాపాడి నీ కరుణా కటాక్ష వీక్షణములు వారికి ఆచంతారర్కమందజేయవయ్యా. భక్త మహాసంతులు వినండి, వెంకటేశ్వర స్వామి ఆ కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రలు కంది. మీ మీ వాళ్ళకి పంపించండి, దీన్ని షేర్ చేయండి. తప్పనిసరిగా అందరూ వినేటువంటి బాధ్యత మీ ద్వారా వారికి కలుగజేయండి. శుభాభినందనలు, ధన్యవాదములు. శుభం భూయాత్, మంగళమాత్, శతమానం.